SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి బిఎంసీ కాలనీల సంక్షేమ సంఘం federation chairman Rapolu Ramulu, Congress party senior నాయకుడు. మీరు ఒక మహాగ్రంథం, ఆలోచనలకు స్ఫూర్తి కేంద్రం, నవ శకనమున మానవత్వం పొందిగిన ముత్యం, విలువలకు నిలువెత్తు శిఖరం, లక్ష్య సాధనలో తిరుగులేని బాణం, ఎదురేది ఎదురించగల మెరునగా ధీరత్వం, ఎదిగిన కొద్దీ ఒదిగిపోయే ఔదార్యం, అన్నీ కలసిన సౌశీల్యం, అదే చైర్మన్ వ్యక్తిత్వం. ఆయన దార్శనికత ఎందరికో స్ఫూర్తి. ఆయన సంకల్ప అమృత ఫలమే ఈరోజు గౌరవ డాక్టరేట్ దీప్తి స్వీకరించిన మనందరి ప్రీతమనాయుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అపర భగీరథుడు, మన తెలంగాణ రాష్ట్ర ముద్దుబిడ్డ, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరెన్నో ఉన్నత పదవులు అలంకరించాలని, నిరంతరం ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉండాలని ఆ భగవంతుని నిండు హృదయాలతో ప్రార్థిస్తున్నాం. నిరంతరం మీ యోగక్షేమాలు కోరుకుని మీ శ్రేయోభిలాషులం బిఎంసి కాలనీల ప్రజలం. ఇక చైర్మన్ సమాజానికి వారు గత 40 సంవత్సరాల నుంచి అందిస్తున్నటువంటి సామాజిక సేవలను పరిశీలించి వారి గౌరవప్రదంగా గౌరవ డాక్టరేట్ ఇచ్చి సత్కరించారు. యూనివర్సిటీ ఆఫ్ న్యూయార్క్ వారి నుంచి పొందిన సందర్భంగా మంగళవారం సాయంత్రం సన్మాన కార్యక్రమాన్ని ఫెడరేషన్ అధ్యక్షుడు అబ్రహం లింకన్, ప్రధాన కార్యదర్శి గడ్డం యాదగిరి, కోశాధికారి శ్రీనివాస్ గుప్తా, కమిటీ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
వీడియో అడ్డం రావచ్చు సార్ ఎవరు కూడా. ఓకే రాజు గారు, thank you, thank you. ఒక్క నిమిషం. రైట్ ఓకే, వెనక నుంచి వచ్చేయండి సార్. అయిపోయిన వాళ్ళు వెనక్కి చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు, మాజీ సెక్రటరీ గారు, సార్ ప్రెసిడెంట్ గారు మీరు కూడా ఉండాలి పక్కన. Thank you, thank you. Bajjuri Srinivas గారు.
ఇక్కడ విచ్చేసిన ఫెడరేషన్ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. ఈ అవార్డు ఎప్పుడో వచ్చేది నా కోరిక. నా మ్యారేజ్ అయిన నుంచి మా సార్కు రావటం. డాక్టర్ అంబేద్కర్ ఎలా ఉండో నా భర్త కూడా ఆ జాడలో నడుస్తాడు. తను కూడా బుక్కు అతని పుట్టుక పూర్వకంతో చదివి అది ఎలా ఉంటుందో అలా చేశాడు. నేను అతన్ని అండర్లో ఉంటాను. అది నాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యేలు ఎంపీలు అది ముఖ్యం కాదండి. తను పొద్దున్న లేస్తే సేవ చేయడం, ప్రతి ఒక్కటి అనుకూలంగా చేయడం నాకు చాలా సంతోషంగా. ఈ సంతోషం నేను నిన్న నుండే చాలా తనకి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
గంట ముందుకుంటే ఇక్కడ మేడం పేరు కనబడదు.
నిన్న
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
27 జనవరి 2025 నాడు రవీంద్ర భారతిలో the New Life Theological University of New York సంస్థ ఆధ్వర్యంలో నాకు డాక్టరేట్ ఇచ్చిన సందర్భంగా నా ఫెడరేషన్ కుటుంబ సభ్యులు, గ్రామవాసులు, చుట్టుపక్కల ప్రాంతాలకు చెందినటువంటి నా మిత్రులు, శ్రేయోభిలాషులు, నా అభిమానులు ఇక్కడికి వచ్చి నన్ను ఇంత ఘనంగా సత్కరించినందుకు నేను పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ అవార్డు రావటంతో నా మీద ఇంకా అదనపు భారంగా నేను భావిస్తాను. ఇంకా ఏం చేయాలి? సుదీర్ఘకాలం ప్రజాసేవలో ఉన్న నేను ఒక్కరి క్రెడిట్ కాదు ఇది, నా ఎంబడున్న మిత్రులందరిది, ఫెడరేషన్లో ఉన్న కుటుంబ సభ్యులు కానీ, గతంలో సంఘాలలో పనిచేసినటువంటి వాళ్ళు కానీ, మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా, కష్టంగా కాదు. కొన్ని ఏం చేస్తారంటే కష్టంగా చేస్తారు, కానీ నా ఎంబడి ఉండే మిత్రులందరూ కూడా చాలా ప్రేమతో, ఆప్యాయతతో, చాలా ఇష్టంగా నాతోటి సహవాసం చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా నేను రుణపడి ఉంటా ఒక విధంగా. ఎందుకంటే వారందరూ లేకపోతే నా ఎదుగుదల లేదు. నాకు ఇంత పేరు రావటానికి కానీ, ఇన్ని పనులు చేయటానికి కూడా నా మిత్రులు, నన్ను అభిమానించే వాళ్ళు, మా ఫెడరేషన్ కుటుంబ సభ్యులు, మా గ్రామస్తులు, చుట్టుపక్కల మేడ్చల్ రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి నాకు సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, లేకపోతే నా సహచరులు కానీ, వీళ్ళందరి కృషి ఉంది. రాపోలు రాములు ఎమ్మెల్యే కావాలి, అది కావాలి, ఇది కావాలి అనేది నాకు పెద్దగా ఇష్టమైన పని కాదు. నేను ఎప్పుడు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన తప్ప రాజకీయాలలో రాణించాలని ఏనాడు ఆలోచించలేదు. ఎప్పుడు కూడా మనం పని చేసుకుంటే ముంగటికి వెళ్దాం, పని చేస్తున్నటువంటి క్రమంలో ప్రజలు ఒకనాడు కాకపోతే ఒకనాడైనా మనల్ని గుర్తిస్తారు, గుర్తి మన సేవలను యాద్ చేసుకుంటారు అని చెప్పి నేను నమ్మేవాడిని. నేను దానివల్లనే, దానికోసమే నేను నమ్మిన సిద్ధాంతం కోసం నా మిత్రులందరూ, మా ఫెడరేషన్ కుటుంబ సభ్యులందరూ, ముఖ్యంగా నా మిత్రుడు శ్రీనివాసరెడ్డి గారు 24 అవర్స్ నాతోనే ఉంటాడు. ఒక పడుకోవడం తప్ప మిగతా పూట నాతో ఉండి నేను ఇద్దరం కలిసి చాలా చాలా చర్చించుకొని అనేకమైనటువంటి డాక్యుమెంట్లు తయారు చేసినాం. ఇవాళ నాకు ఈ యూనివర్సిటీ వాళ్ళు నా బయోడేటా అడిగినప్పుడు 3 రోజులు కూర్చున్నాం. 3 రోజులు కూర్చొని, ఎందుకంటే సుదీర్ఘ కాలం పాటు ఉద్యమాలు అన్నీ కూడా సంక్షిప్తంగా చెప్పాలి కాబట్టి ఆ సంక్షిప్తం చేయటంలో ఆయన బాగా కీలకంగా పనిచేసిండు. వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వార్త తెలియగానే చాలామంది నా మిత్రులు, నా సహచరులు, మా రాంబాబు కానీ, యాదగిరి కానీ, నరేష్ కానీ, ఇంకా చాలామంది, అసలు నేను చెప్పలే ఎవరికి, చెప్పుకోవటం పెద్దగా నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే నేను చేసేది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ అవుతుంది. కాబట్టి నేను పని చేస్తే పని జరగదో వాళ్ళకి తెలిసిపోతుందని నేను నమ్మి నేను ఎవరికి చెప్పలే. వాళ్ళంతలో వాళ్ళే తెలుసుకొని నేను అక్కడికి వచ్చి అక్కడ అభినందించి ఎంతో ఉల్లాసంగా సంతోషంగా వాళ్ళు భోజనం సైతం చేయకుండా పాపం తిరిగి వచ్చేసారు. కాబట్టి అంతటి అభిమానం తిరగడం అనేది నిజంగా ఈ జన్మకు నాకు చాలు, అది నాకు ఈ జన్మకు సంతృప్తినిచ్చిందని నేను అనుకుంటున్నా. దీనివల్ల నేను భవిష్యత్తులో ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు, నాకు సలహాలు ఇవ్వండి, నేను ఇంకా ఏ విధంగా ముందుకు పోవాలి అన్నీ నాకు తెలుస్తాయని కాదు, మీ సూచనలు మీ సలహాలు కూడా నాకు అవసరం. మనం అందరం కలిసి ఈ సమాజం కోసం కొద్దిగా మార్పు కోసం సమాజంలో మరి మన వంతు పే బ్యాక్ టు సొసైటీ, సమాజానికి ఏదో కొంత రూపకంగా మనం సేవ చేయాలన్నటువంటి ఆలోచనతో కలిసి వచ్చి నా అడుగులో అడుగేసి నా చేతిలో చేసి ముందుకు నడిపిస్తూ ఈ రాజు నాకు ఈ అవార్డు సందర్భంగా నన్ను ఇంత ఘనంగా సన్మానించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.